హాయ్ ఫ్రెండ్స్ సండే వచ్చిందంటే మా హస్బెండ్ నాకు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన కథలు వినిపిస్తారండి ఈరోజు నా గార్డెన్లో నేను కొంచెం విత్తనాలు నాటుకుంటున్నానండి ఈ వర్క్ చేస్తుంటే కథ వినిపించబోతున్నారు రండి వచ్చేయండి కథ విందాం ఈరోజు ఆదివారం కథ పేరు రిటైర్మెంట్ మీ వచ్చిందమ్మా ఫోన్లో తల్లి కొద్దిసేపు తర్వాత ఏదో అనుకున్నాం కానీ అవన్నీ ఎక్కడ కుదురుతాయి నాకు అదేమో అలా అంటావు నాన్న రిటైర్ అయ్యి రెండు నెలలు కావస్తుంది కదా ఇంకా తీరిక దొరకలేదా నీకు నచ్చుకుంటూ అడిగింది సంధ్య ఎక్కడమ్మా తిరిగ రిటైర్ అయిన అయిన దగ్గర నుంచి మీ నాన్న స్నేహితులు ఎవరో ఒకరు రావడం వాళ్ళ తండ్రి వార్తలతోనే సరిపోతుంది మీ నాన్న కూడా ఇంతకాలంగా ఆఫీస్ పైన ఉతితో రోజున ఆస్వాదిస్తూ తినేదే లేదు ఇప్పుడు ఒక్కసారిగా తీరిక దొరుకుతుంటూ అది చేసి పెట్టు ఇది చేసి పెట్టు అని అడుగుతున్నాడు అలా గడిచిపోతున్నాయి రోజు కూతురితో చెప్తున్నట్టు కాకుండా తనకు తానే చెప్పుకుంటున్నట్టుగా అన్నది శారద అదే కానీ రవి రవిశాంగర్తో చెప్పు అంటూ మాట మార్చేసింది శారద భర్త కృష్ణమూర్తి రైల్వేలో పనిచేసి ఈ మధ్య రిటైర్ అయ్యారు వారికి ఇద్దరు పిల్లలు ఒక కొడుకు ఒక కూతురు ఇద్దరికి పెళ్ళిళ్ళు అయ్యాయి కొడుకు కోళ్ళు బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నారు వారికి ఇద్దరు ఆడపిల్లలు కూతురు అల్లుడు హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నారు వారికి ఒక మాగపిల్లాడు కృష్ణమూర్తి రైల్వేలో ఉద్యోగం కావడంతో ఎక్కువగా ట్రాన్స్ఫర్ అవుతూ ఉండేవి పలువురు తిప్పుతున్నట్టుగా ఊర్లు మారుతూ చెప్పినట్టుగా ఊర్లు మారుతూ ఉంటే పిల్లలు చదువు పాడవుతుందని శారదని పిల్లల్ని తమ సొంత ఊరు కాకినాడలో ఉంచాడు మూర్తి వారి దగ్గరే కృష్ణమూర్తి తల్లి అనసమగారు ఉండేవారు ఏదైనా ఉద్యోగం చేస్తే వే వేరుకు తిళ్ళు ఉంటుందని ఉద్యోగానికి ప్రయత్నించమని ప్రోత్సహించాడు మూర్తి పిల్లలకు మంచి చదువులు చెప్పించాలంటే కష్టపడడం తప్పదనుకుని అయిష్టంగా నడుపుతుంది శారద ఆమె త్వరలోనే ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది ఇక అప్పటి నుంచి జీవితం ఊరుకులు పరుకుల మీద సాగినట్టు తెచ్చింది శారదకు రోజు పొద్దున్నే పిల్లల్ని తయారు చేసి వంట చేసి అందరికీ బాక్సులు చదివి అత్తగారికి అన్ని సిద్ధంగా పెట్టి ఆలోచించలేదు సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు ఇంటికి కావాల్సిన సరుకులు కూరగాయలు తెచ్చుకోవటం రాత్రికి వంట పని ఆమె దినచర్య అత్తగారు కొంతకాలానికి గతించారు ఆ తర్వాత కొడుకు పెళ్లి మరో రెండేళ్ళకి కూతురు పెళ్లి చేశారు కూతురు సంధ్య పురిటికి కాకినాడ వచ్చినాటికి శారద ఉద్యోగం మారేసింది ఇక పని చేయలేక పిల్లాడికి మూడో నెల వచ్చాక సంధ్య హైదరాబాద్ వెళ్ళిపోయింది ఆ తర్వాత మూర్తి పనిచేస్తుంది చెన్నైకి మొక్కం మార్చేసింది శారద ఎన్నో సంవత్సరాల తర్వాత అమ్మా నాన్న కలిసి ఉండబోతున్నారని పిల్లలు ఇద్దరు సంతోషించారు మూర్తి రిటైర్ అయ్యాక ఈ మధ్యనే ఇద్దరు కాకినాడకి చేరారు శాత మూర్తి చెన్నైలో ఉండగా ఒకరోజు సంధ్య తల్లిని అడిగింది నాన్న నాన్న ఇంకా రిటైర్ అవుతున్నారు కదమ్మా అప్పుడంతా ఖాళీనే మీ ఇద్దరికి ఏం చేస్తారు అని సేత ఎంతో ఉత్సాహంతో చెప్పింది నేను చూ ఎదురు చూస్తున్నది దానికోసమేనే ఇంతకాలం బాధ్యతతో ఏమీ చేయలేకపోయాం ఇప్పుడు ఉద్యోగ బాధ్యతలు లేవు సో పిల్లల బాధ్యతలు లేవు అందుకే నాకు తీర్థయాత్ర చేయాలని ఉంది యూట్యూబ్లో చూసి వెళ్ళాల్సిన ఊరు అన్నీ ఒక లిస్ట్ రాస్తున్నాను కూడా ముఖ్యంగా ఎప్పటి నుంచో మధుర చూడాలని నా కోరిక తల్లి ఉత్సాహం చూసి సంధ్యకు కూడా ఆనందం కలిగింది ఈ విషయం గురించే ఇప్పుడు అడిగితే అలా కొడిగా సమాధానం చెప్తుంది తల్లి ఇన్ని సంవత్సరానికి తనకు నచ్చింది చేస్తుంది అనుకో సంతోషపడితే ఇలా మాట ఆపేసింది ఏంటి అని బాధపడింది సంధ్య ఏంటి మీ చెల్లెలింటికి వెళ్ళా వెళ్తావా ఇరవై రోజులు ఎందుకు అన్నట్టు అడిగాడు బా మూర్తి భార్యను మా చెల్లెలు కూతురు చిత్రం ఉంది కదా దాని పుట్టి దాని పా దానికి పాప పుట్టింది ఈరోజే మా చెల్లి రమ్మంది కాస్త సాయానికి తండ్రి చూసుకోవాలని దానికి భయంగా ఉందంట అక్కని పైగా పక్క ఊళ్ళే ఉండి వెళ్లకుండా ఎలా ఎలా ఉండి అని చెప్పింది శారద సరే వెళ్ళిరా ఎంత అవసరం ఉంటే పిలిచిందో నా తంటాలో నేను పెడతానులే అన్నాడు మూర్తి ప్రయాణానికి తయారు మునిగిపోయింది శారద ఆ రోజు సాయంత్రం సంధ్య ఫోన్ చేసినప్పుడు చెప్పింది శారథ తన అనుకోని ప్రయాణం గురించి సంధ్య వెంటనే అంది నువ్వు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తే నాన్న ఒకరే ఉండాలి కదమ్మా హైదరాబాద్ హైదరాబాద్ వచ్చే మనం నాన్నని కొన్ని రోజులు మాతో గడపవచ్చు అని అంది ఆ ఆలోచన బాగానే తక్కుతుంది సరే సంధ్య నాన్నతో చెప్తాను అంది తర్వాత శారద తన ఇంటికి వెళ్ళడం మూర్తి సంధ్య వాళ్ళంటికి వెళ్దాం బయట వెళ్దాం ఒకేసారి జరిగిపోయాయి ఏంటమ్మా నువ్వు వచ్చా స్టేషన్కి సాగర్ లేడా అడిగాడు మూర్తి తను తీసుకెళ్ళడానికి వచ్చిన కూతుర్ని చూసి ఇంట్లోనే ఉన్నా నాన్న నేనే మీకు నా డ్రైవింగ్ చూపించాలని వచ్చాను నా ఊతూ చెప్పింది సంధ్య వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఇల్లు చేరేసరికి ఉదయం అయింది ఫ్రెష్ అయ్యి రండి నాన్న కాఫీ ఇస్తాను అంది సంధ్య సంధ్య ఇచ్చిన కాఫీ తాగి పేపర్ చదువుతూ కూర్చొని మూర్తి సంధ్య వంటకంలో పడింది గంట ఏడు కొట్టేసరికి సాగర్ లోపల నుంచి పిలిచాడు సంధ్య కాఫీ అని ఆ వస్తున్నా అంటూ కాఫీ కలిపి లోపలికి తీసుకుంది ఓ పావుడిన తర్వాత రవిని లేపి బ్రష్ చేయించి బయటికి తీసుకొచ్చింది వాడు మూర్తిని చూస్తుంది హాయి తా ఎప్పుడొచ్చా అన్నాడు సంతోషంగా పొద్దున్నే వచ్చాను రా నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని నీతో చెప్పలేదు మమ్మీ అన్నాడు వాడిని ఒళ్ళు కూర్చోబెంట్ అవునా నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను అని అన్నాడు రవి సంతోషంగా ఈ లోపు సంతి రవికి పాలు తీసుకొచ్చి రవి పాలు తాగి స్నానం చేసిన త్వరగా తాతయ్యతో సాయంత్రం ఆడుకుందు కానీ అంది ఓకే మమ్మీ తాత సాయంత్రం నీకు నా కొత్త వీడియో గేమ్స్ నేర్పిస్తాను అన్నాడు ఉచంగా అలాగే అన్నట్టు తలుపాడు మూర్తి సాగర్ ఇంటికి వస్తూ బోగనారం మావే అంటూ పలకిరించాడు సారీ సాగర్ బయటకు వస్తే బోగనరం మావయ్య అని పలికించాడు బోగన సాగర్ అన్నాడు ఎలా ఉంది మీ రిటై రిటైర్డ్ లైఫ్ అని అడిగాడు సాగర్ చాలా ప్రసన్నగా ఉంది సాగర్ ఇప్పటికీ దొరికిన తిరుగుతూ నా పాత స్నేహితులు అందరినీ కలుస్తూ కులాసాగా కబురు చెప్పుకుంటూ నచ్చిన వండించుకుని తింటూ హాయిగా గడిపేస్తున్నాను అన్నాడు మూర్తి సాగర్ మూర్తి వాటిలో పడ్డారు తండ్రి పిల్లాడి వెనుక తిరుగుతూ వాడిని స్కూల్కి తయారు చేస్తుంది వాటింట్లో పని చెక్కబడుతుంది ఏడున్నర రవికి ఇడ్లీ తిప్పించి స్కూల్ బస్సు ఎక్కించడానికి వెళ్ళింది టీలోపు సాగర్ పేపర్ తిరిగేసి వాకింగ్కి వెళ్ళొచ్చాడు సాగర్ స్నానం చేసి వచ్చేసరికి ఎనిమిదిన్నర అయింది అని అన్న టిఫిన్ రెడీ పిలిచింది సంధ్య మీకు ఇష్టమైన ప్రెసోట్ ఉప్మా చేశాను అంది మరీ పొద్దున్న రైతు ఇడ్లీ పెట్టినట్టున్నా సందేహంగా అడిగాడు మూర్తి అదా వాడు ప్రెసోట తిండు ఉప్మా అంటే చీ అంటాడు అందుకే వాడికి ఇడ్లీ చేశాను మీకు సగటు కూడా ఇష్టమని ప్రెసోట చేశాను అంది సంధ్య ఆఫీస్కి వెళ్ళేదాన్ని ఇన్ని పనులు ఎందుకమ్మా అన్నాడు మూర్తి నొచ్చుకుంటూ ఏం పర్లేదు నాన్న నాకు అలవాటే అనేసింది సంధ్య తేలిగ్గా నువ్వు కూడా తినొచ్చుగా సంధ్య మళ్ళీ మీకు ఆఫీస్ టైం అవుతుందేమో అన్నాడు మూర్తి ఈరోజు మా ఇద్దరికి వర్క్ఫా హోమ్ నాన్న నా లేదు నేను మీకు పెట్టేసి స్నానం చేసి తింటాను అంది తర్వాత సంతా స్నానం చేసి వచ్చి అప్పటి అప్పటికీ టేబుల్ మీద తల్లారిని బస్తో తింటూ ఇంటికి నాన్న మీకు కాలక్షేపం బాగానే అవుతుందా అని తండ్రిని అడిగింది అది సరే కానీ అలా చల్లారిని తినకపోతే నువ్వు వేడిగా వేసుకోవచ్చు కదమ్మా అన్నాడు మూర్తి తండ్రి నవ్వుతూ ఇందాక మీ వేసినప్పుడు పెన్నం వేడిగా ఉందని నాకు కూడా రెండు వేసేసుకున్నాను నాన్న మళ్ళీ వేడిగా అంటే టైం వేస్ట్ కదా అయినా ఇదేమైనా కొత్త నాకు రోజు అలవాటే అంది చాలా తేలిగ్గా తండ్రి మనసు బాధపడింది సాగర్ ఈ సంభాషణ వింటూ కూడా ఏమీ మాట్లాడలేదు ఫోన్లో ఏదో చూసుకుంటూ ఉండిపోయాడు తర్వాత ఆఫీసు సంధ్య ఆఫీస్ పని చూసుకుంటేనే మధ్యలో వచ్చి పని మనిషికి గిన్నెలు వేయడం లాంటి పనులు చేసింది మూర్తి పుస్తకం చదువుతూ ఇవన్నీ కమనిస్తున్నాడు పని మనిషి వెళ్ళిపోయాక సంధ్య వచ్చి అరగంటలో గబ్బ గబ్బా వంట చేసేది ముగ్గురు కబులు చెప్పుకుంటూ తినేశారు సాయంత్రం రవిని స్కూల్ బస్సు దగ్గర నుంచి మూర్తి తీసుకొచ్చాడు రవి వచ్చాక వాడి షూస్ చూపించి బట్టలు మార్చింది సంధ్య రాగానే గేమ్స్ ఆడతాడంటే వాడిని ఆపి ముందు హోంవర్క్ చేయమని వాడు ఆ ఇష్టంగానే బ్యాగ్ తీశాడు నేను చూస్తాను సంధ్య నువ్వు వెళ్ళి నీ వర్క్ చూసుకున్నాడు మూర్తి చాలా థ్యాంక్స్లోనే అంది సంధ్య అలాగే రవి చేత హోంవర్క్ చేయించాక వాటితో కాసేపు వీడియో గేమ్స్ ఆడాడు మూర్తి ఈలోపు సంధ్య అందరికీ స్నాక్స్ ఇచ్చి టీ పెట్టింది సాయంత్రం ఆ వేసక సాగర్ ల్యాప్టాప్ మూసేసి షాల్లోకి వచ్చి కూర్చున్నాడు రవి వాళ్ళ నాన్నతో నాన్న ఈరోజు ఫ్రైడే కదా ఏమైనా మూవీ చూద్దాం అన్నాడు సరే అలాగే రవి అంటూ సాగర్ టీవీ ఆన్ చేసి ఒకటి కొత్తగా రిలీజ్ అయిన సినిమా ఒకటి పెట్టాడు ముగ్గురు చూస్తున్నారు సంధ్య మాత్రం ఇంకా అవసరంలోనే ఉంది ఏడాక వచ్చి ఏం సినిమా చూస్తున్నారు అంటూ ఒకసారి టీవీ చూసి అంతలో నమ్మో టైం ఏడైంది అంటూ గడియాలను చూసి నేను వెంటనే వెంటనే వంట చేయాలి బాబు అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది ఒక గంట యాక భోజనానికి రండి అంది ఇక్కడికే తీసుకురా మమ్మీ సినిమా ఏం అవ్వలేదు అన్నాడు రవి ఓకే అని అన్నీ టీవీ దగ్గర అమర్చింది సంధ్య మూర్తి కూడా వెళ్ళి కూతురికి హెల్ప్ చేశాడు రవి సినిమా పాజిలో పెట్టి వెళ్ళి నీళ్ళు తీసుకురా అని పుణించాడు అదే తాత అని పరుగుని వెళ్ళాడు రవి అందరూ సినిమా చూస్తూ భోజనం ఊహించారు సంధ్య మా వంటింట్లో అన్నీ సద్దు వచ్చేసరికి సినిమా అయిపోయింది రవి ఇక వెళ్ళి పడుకో రేపు హాలిడే ఉన్నది నాకు నాకు కానీ నీకు కాదు అని సంధ్య అంది అదే మమ్మీ కానీ రేపు నైట్ మాత్రం నాకు ఇష్టం వచ్చిన సేపు చూడనివ్వాలి అంటూ మూర్తికి గుడ్ నైట్ చెప్పి వెళ్ళాడు రవి ఇంతలో తన ఫ్రెండ్ ఫోన్ చేస్తే మాట్లాడుతూ రూమ్లోకి వెళ్ళాడు సాగర్ ఏంటమ్మా సంధ్య నీకు ఆఫీస్ వరకు ఎక్కువ ఉంటుందా చాలా చాలాసేపు చేసినట్టు కనిపించావు అడిగాడు మూర్తి అదేం లేదు నాన్న వంట చేయడానికి రవి ఇంటికి వచ్చారో చూపించి మధ్యలో బ్రేక్ తీసుకుంటుంటాడు కదా అందువల్ల కొంచెం ఎక్స్ట్రా టైం పడుతుంది నాకు చెప్పింది ఇందులో సాగ వచ్చే సందేహ నా నా ఫ్రెండ్ కిషోర్ తెలుసు కదా రేపు వాడు మన తన వయసులో కలిసి హైదరాబాద్ వస్తున్నాడు అంట కలిసి చాలా రోజులు కదా అని మన ఇంటికి లంచు రమ్మన్నాను ఎలాగో నీకు రేపు సెలవు కదా అని ఓకేనా అని అడిగాడు అలాగ సర్లే ఎలాగో రమ్మని చెప్పేసావు కదా ఏదో ఒక వెరైటీ చేస్తానులే రేపు అంది ఒకంత నీరసంగా థ్యాంక్స్ అని లోపలికి వెళ్ళిపోయాడు సుశీరన్న తెలవరో రాగానే ఏదో ఒక పని ఇలా వస్తుంది అసలు ఆడవాళ్ళకి తప్పదు కదా మీకు రిటైర్మెంట్ అయినా ఉంది అని మాకు అది ఉండదు అంటూ వచ్చింది సంధ్య మూర్తి ఆలోచనలో పడ్డాడు ఆ మరుసటి రోజు కిషోరు అతని భార్య వచ్చారు మర్యాదకి మూర్తి వాళ్ళ వాళ్ళందరి దగ్గర కూర్చున్నాడు కానీ మనసు అంతా ఆలోచనతో నిండిపోయింది ఇదివరకు కూడా తను కొన్నిసార్లు ఇక్కడికి వచ్చాడు కానీ ఎప్పుడూ తన కూతురు ఎంత కష్టపడుతున్నట్లు తనకు తోచలేదు ఎప్పుడు శారో కలిసి రావటం వల్ల తన అంతగా గమనించలేదా అయినా తన కూతురు అల్లెడు కన్నా ఎందరో తీసిపోయింది ఒక్క వయసులో తప్ప ఇంకెందులోనూ తక్కువ కాకుండా ఉండాలని వీటికి మరి ఈ సంబంధించి తెలిసింది మరి ఎందుకు కొంతకాకుండా అంత కష్టపడుతుంది ఇదివరకు సాగలు ఇలా ఉన్నట్టు నాకు గుర్తులేదే అయినా అతని తప్పు పట్టడానికి తనకి అర్హత ఉంది తను కూడా ఇంట్లో ఇలాగే ప్రోత్సహిస్తాడు పైగా తన భార్య ఇష్టాయిష్టాలకి ఎక్కువ ఇల్లుస్తాయని మంచి పేరు ఉంది బంధువర్గంలో ఇక్కడ పరిస్థితులు చూశాక ఇప్పుడు అనిపిస్తుంది తన శారదకు తగినంత సాయం చేయలేదేమో అని అవును తా తాను ఎప్పుడూ శారదకి ఇంటి పనులు సాయం చేయలేదు శారద ఎప్పుడు అడగలేదు మరి ఇప్పుడు సంధ్య అయినా సాగర్ని కూడా ఒక మాట అనడం లేదు కదా కానీ ఒక తండ్రిగా తన కూతురు కష్టం తన కళ్ళకి కనపడుతుంది కానీ తనతో ఇన్ని సంవత్సరాలు కష్టంలోనూ సుఖంలోనూ సాతం చేసిన శారద కష్టం తనకి ఎప్పుడూ కనపడలేదు ఇంత చిన్న విషయం ఇంతవరకు తను గ్రహింపుకు రానందుకు చాలా సిగ్గుపడ్డాడు అక్కడ ఉన్న రోజులు సంధ్యకు తనకు చేతన సాయం చేస్తూ వచ్చాడు ఒక రోజు సంధ్య అడిగింది నాన్న ఇంక మీకు ఆఫీసు లేదు కదా ఏమైనా గుళ్ళు గోపురాలు చూసి కదా అమ్మకి ఎప్పటి నుంచో కోరిక ఉంది అని అవునా అమ్మ వెళ్ళాలని అనుకుందా అని అడిగాడు మూతి అనుకోవడం ఏంటన్నా మీరు డ్రైవ ఎక్కడికి వెళ్ళాలో ఒక పెద్ద ఒక పెద్ద లిస్టు రాసి పెట్టుకుని కూడా అందులో మొదటిది మధుర చెప్పింది నవ్వుతూ ఇంత కథ ఉందా నాతో మాత్రం మాలో మాత్రం చెప్పలేదు అన్నాడు నిష్ఠూరంగా ఈ మధ్య కథ నేను నీకు మీకు తీరిక దొరికింది అందుకని మీ స్నేహితులు కలిస్తూ ఎంజాయ్ చేస్తున్నారని ఊరుకుంది అమ్మ ఆయన అమ్మ ఎప్పుడూ చెప్పదు కదా తన మనసులో కోరికలు అన్ని సంధ్య నాతో చెప్పి మంచి పని చేశావు వచ్చే నెలలో మా ఇద్దరికి మధ్యలో వెళ్ళడానికి టికెట్ బుక్ చేస్తాము అమ్మతో అప్పుడే తనకు సర్ప్రైజ్ అన్నాడు మూర్తి చిన్నపిల్లల్లో చెప్పింది తండ్రికి తండ్రికేసి అలాగే అన్నట్టు తలూపింది సంధ్య శారద ఇంటికి వచ్చే రోజున తనకంటే ముందు ముందే ట్రైన్ దిగాడు మూర్తి శారద వచ్చే సమయానికి తనకు వేడివేడిగా కాఫీ ఇవ్వాలని అనుకుంటూ దారిలోనే పాల ప్యాకెట్ కొని ఇంటికి వెళ్ళగానే ముందు డికాషన్ వేసి అప్పుడు స్నానానికి వెళ్ళాడు శారద లోపలికి వస్తూనే ఇంటికి వచ్చారండి అంటూ వచ్చింది నేను ఆరింటికే లేదు నువ్వు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని రా మంచి కాఫీ ఇస్తాను అన్నాడు శారద ఆశ్చర్యంగా అబ్బో మీరు పెట్టారా అంది ఏం నాకు రాదానుకున్నావా ఇదివరకు అంతా నేనే చేసుకోలేదా ఇంటి అన్నాడు పిసుగు రాధాని కాదు అని అర్ధోత్తిగా ఆపేసింది శారద కాఫీ తాగితే విశేషాలు మాట్లాడుకునే ఇద్దరు నీకు సర్ప్రైజ్ అన్నారు మొత్తి ఏంటంటే ఈరోజు అన్నీ కొత్తగా అంటూ నవ్వేసింది శారద జీవితంలో కొన్ని పాటలు నేర్చుకున్నప్పుడల్లా మనం కొత్తగా మారుతూనే ఉంటాం కదా అది ఏ వయసుకైనా వర్తిస్తుంది సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాక చూశాక నాకు నీ కష్టం అర్థమైంది ఇంతకాలం కేవలం నా కళ్ళతోనే చూశాను కానీ ఇప్పుడు మనసుతో చూస్తే అర్థమైంది కాదు అందుకని ఇంటి పనులు ఆఫీసు ఉంటూ నువ్వు ఎంత కష్టపడ్డా కష్టపడ్డావనే విషయం తెలిసింది అన్నాడు ఏంటో చాలా కొత్తగా మాట్లాడుతున్నారు నేను కష్టపడ్డా కానీ అదంతా మన కుటుంబం కోసమే కదా మీరు మాత్రం కుటుంబానికి దూరంగా ఉండి కష్టపడలేదా అంది శారదా అవును శారదా అందుకే నాకు రిటైర్మెంట్ ఉంది కానీ నీకు అది కూడా లేదు కదా అందుకే ఇక నుంచి మన ఇద్దరం పనులు పంచుకుంటూ మనం గతంలో టైం లే టైం లేక చేయలేక పనులన్నీ చేద్దాం సరే అని అన్నాడు మాత్రం బాగానే ఉంది ఎందుకంటే ఇంకేం కావాలి ఇంతకీ ఆ సర్ప్రైజ్ ఏంటో చెప్పండి అంది శారదా కుతూహలంగా మనం మొదలుకెళ్ళడానికి టికెట్ తీసుకున్నాను అన్నాడు మూర్తి మెలిసే కళతో అవునా సందే చెప్పింది అనమాట మీకు అని శారద అంది ఆనందంగా అవును మీ లిస్టులో ఇప్పటికైనా నా మీ లిస్టు ఇప్పటికైనా నాకు చూపించి నేను కూడా మంచి భర్త అవ్వడానికి ప్రయత్నిస్తాను ప్రయత్నిస్తాను మరి అన్నాడు మూర్తి ఆట పట్టిస్తూ ఊరుకోండి ఇప్పుడు మీరు మంచి భర్త కాదని ఎవరన్నారు అంటూ నవ్వేసింది శారద మొత్తానికి నన్ను విలం చేసి మీ ఆ నాన్నగారికి సినిమా చూపించావుగా అన్నాడు సాగర్ చపాతీలు ఒత్తుటు సినిమా కాదు మా అమ్మ ఆ అమ్మ మనసు ఆయనకి అర్థమైన చూపించాలనుకున్నాను అందుకే మా నాన్న చాలా మంచివారు కానీ భార్య చెప్పకుండానే తన మనసులో మాట తెలుసుకునే తెలివితేటలు లేవు మా అమ్మాయి ఏమో బయటకు చెప్పదు అందుకే ఈ చిన్న నాటకం అది చిన్నగా నవ్వుతావు అయితే మాత్రం ఇప్పుడు వాళ్ళిద్దరూ నన్ను తిట్టుకుంటూ ఉంటారు నిన్ను కష్టపడుతున్నందుకు అన్నాడు బాధ నటిస్తూ అయితే ఈసారి మా అమ్మ నన్ను వచ్చినప్పుడు వంట మొత్తం నువ్వే తిరిగి వడ్డిపడినంది సంధ్య పల్లెగ్రేస్తు నా వంట తినారట ఎప్పటికీ క్షమించరు నన్ను అన్నాడు సాగర్ ఇద్దరూ నవ్వుకుంటూ నవ్వుకున్నారు పెద్దగా కథ కంచికి మనం ఇంటికి